ముప్పైలోగా ముప్పైలోగా సచివాలయాలను బదిలీలు పూర్తి, ప్రత్యేకంగా మార్గదర్శకాలు జారీ. మన వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ముప్పై తేదీలోగా పూర్తి చేయనున్నారు. ఒకే చోట ఐదేళ్లు పూర్తి చేసిన వారికి బదిలీ తప్పనిసరి చేశారు. వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలు ఇప్పుడు మనకి పురపాలక శాఖ అయితే ప్రత్యేకంగా జారీ చేసిందనమాట. సొంత మండలంలో పోస్టింగ్ ఇవ్వరాదని నిర్ణయించింది. మనం చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ఈ నెల పన్నెండున గ్రామ సచివాలయాల్లో ఉద్యోగాల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. అంటే వెలువడే విషయాలు. దీని తర్వాత పురపాలక నగరపాలక సంస్థల పరిధిలో కూడా వార్డు సచివాలయాన్ని కూడా బదిలీలకు సంబంధించి ఇప్పుడు ఆదేశాలు అయితే వడ్డా వచ్చాయి. ప్రతి సచివాలయాలను నిర్దేశించిన పోస్టులు భర్తీ చేయాలి. అవసరమైన పోస్టులను మించి ఉన్న ఉద్యోగులు అదే చోట తాత్కాలికంగా పనిచేయాలి. ఈ నెల ముప్పై తర్వాత బదిలీలకు సంబంధించిన అవకాశం లేదు. ముప్పైలోగా పూర్తి చేసిన బదిలీలకు సమగ్ర వివరాలు జూలై పదిలోగా హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ అయితే చేయాలని చెప్పేసి పురపాలక ప్రాంతీయ సంచాలకులు, కమిషనర్లు తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా బదిలీలకు సంబంధించిన పూర్తి అధికారం అంతా కూడా కలెక్టర్లపైనే ఉంటుంది. బదిలీలో ప్రాధాన్యం అయితే ఈ విధంగా ఉంటుంది. అందులకు సంబంధించి మానసిక శారీరక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులకు సంబంధించి నలభై శాతానికి పైగా వైకల్యం వైకల్యం ఉన్నవారు, cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి సమస్యలు ఉన్నవారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న, అదేవిధంగా జీవిత భాగస్వామి పిల్లలు గల ఉద్యోగులకు సంబంధించి, కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందిన వారికి సంబంధించి అందులోని ఉద్యోగులు స్వయంగా కోరితేనే బదిలీ అయితే చేయాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఒకే సచివాలయం, సమీప సచివాలయంలో పోస్టింగ్లు అయితే ఇవ్వాలని చెప్పారు. సో ఈ విధంగా మనకి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇవి మనకి ప్రజెంట్ ఇందులో ఉన్న అన్ని ప్రాధాన్యత అంశాలు అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.